జై శ్రీరామ్. నా ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం చాలా సంతోషంగా మరియు సంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ జాతకంలో వృషభ రాశి రెండు వేల ఇరవై ఆరు గురించి వివరంగా చర్చిస్తాము. ఈ వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉంటుందో చర్చిస్తాము. కెరీర్ మరియు వ్యాపారం, ఆర్థికం, ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితం మరియు ఆరోగ్యం. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహ సంచారాలు కొత్త అవకాశాలు మరియు అవకాశాలను తెస్తాయి. సంవత్సరం దృక్పథంలోకి వెళ్లే ముందు కొన్ని సానుకూల మరియు కొన్ని సవాలు అంశాలను అందించే గ్రహ స్థానాలను పరిశీలిద్దాం. సంవత్సరం ప్రారంభంలో రాశిచక్ర అధిపతి అనేక గ్రహాలతో కలిసి ఉంటాడు మరియు త్వరలో అవి వారి స్వంత మార్గాల్లో కనిపిస్తాయి. రాహు మరియు కేతువు ప్రభావం మీ కెరీర్ మరియు ఆనందాన్ని ప్రభావితం చేస్తుంది. పదకొండవ ఇంట్లో ఉంచబడిన శని ఆర్థిక శ్రేయస్సు కోసం కొత్త అవకాశాలను అందిస్తుంది. వృషభ రాశి స్థానికులు సంవత్సరం ప్రారంభంలో రెండవ ఇంట్లో బృహస్పతి ప్రభావం కారణంగా కొత్త సభ్యుల రాకను మరియు వారి కుటుంబాలలో ఆనంద తరంగాన్ని ఆశించవచ్చు. రాశికి అధిపతి అదృష్ట ఇంట్లో ఉన్నప్పుడు మీరు కుటుంబంలో మీ ఆధిపత్యం నుండి ప్రయోజనం పొందుతారు. ఇంటికి కొత్త సభ్యుడు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది కుటుంబానికి ఆనందం మరియు ఆనందాన్ని తెస్తుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులు ఒకరికొకరు మద్దతుగా మరియు సహకారంగా ఉంటారు. పరస్పర అవగాహన పెరుగుతుంది మరియు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. మార్చిలో రాశికి అధిపతి శుక్రుడు బలమైన స్థానంతో మీరు మీ పనిలో మరియు మీ జీవితంలో రెండింటిలోనూ ప్రేమపూర్వక మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని కొనసాగించగలుగుతారు. మార్చిలో రాశికి అధిపతి యొక్క అనుకూలమైన స్థానం మిమ్మల్ని ముందుకు సాగడానికి మరియు మిమ్మల్ని మీరు స్థాపించుకోవడానికి ప్రోత్సహిస్తుంది. వృషభ రాశి వారికి రాహువు మరియు కేతువు సంచారము కొన్ని అడ్డంకులను కలిగిస్తుంది. ఈ సమయంలో సంబంధాలలో ఈ మాధుర్యం స్పష్టంగా కనిపిస్తుంది, ముఖ్యంగా మీకు మరియు మీ సోదరుల మధ్య.
అయితే, మీరు స్త్రీ వైపు నుండి కూడా ఆనందం లేకపోవడాన్ని అనుభవించవచ్చు. కార్యాలయంలో రాహువు ప్రభావం మిమ్మల్ని ముందుకు సాగడానికి శక్తినిస్తుంది. కొత్త విషయాలు తలెత్తవచ్చు, కానీ నిరంతర సమస్యలు కొనసాగవచ్చు. బృహస్పతి ప్రభావం మీ జీవితంలో సమతుల్యతను మరియు అవగాహనను తెస్తుంది. పిల్లలను కనాలని ప్రయత్నిస్తున్న జంటలు ఈ సమయాన్ని అనుకూలంగా భావిస్తారు. ఈ సమయంలో ఇతర కుటుంబ సభ్యులు మీ ఆలోచనలు మరియు దృక్పథాలను అర్థం చేసుకోకపోవచ్చు. అయినప్పటికీ జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉండవచ్చు. నాల్గవ ఇంట్లో ఉన్న కేతువు కుటుంబంలో కొంత అశాంతిని కలిగించవచ్చు. ఈ గ్రహ సంచారము మీ ఇంటి వాతావరణంలో కొంత ఉద్రిక్తత మరియు అసమ్మతిని సృష్టించవచ్చు. మీరు ఈ పరిస్థితి గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీ నమ్మకం మరియు ఓర్పుతో మీరు ఈ సంక్షోభాన్ని ఎదుర్కోగలుగుతారు మరియు మీ కుటుంబ జీవితంలో శాంతిని నెలకొల్పగలరు. ఈ పరిస్థితిలో మీరు ప్రశాంతంగా ఉంటారు మరియు మీ ప్రియమైన వారితో కమ్యూనికేషన్ ద్వారా సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇంట్లో చిన్న వివాదాల నుండి మిమ్మల్ని మీరు దూరం చేసుకోవడం మరియు మరింత వివేకంతో వ్యవహరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. జూన్ తర్వాత మీ సామాజిక హోదా పెరిగే సంకేతాలు ఉన్నాయి. ఈ సమయంలో సమాజంలో మీ ఇమేజ్ను మెరుగుపరచడంలో మీరు విజయం సాధిస్తారు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం మీకు గణనీయమైన మార్పును తెస్తుంది. సామాజిక సేవ, సామాజిక కార్యకలాపాలు మరియు సామాజిక సంస్కరణలకు అంకితమైన సంస్థను మీరు స్థాపించవచ్చు. ఈ సమయంలో మీ నాయకత్వ లక్షణాలు మేల్కొంటాయి మరియు మీరు సమాజంలో గౌరవనీయమైన వ్యక్తిగా గుర్తించబడతారు. ప్రజలు మీ సామాజిక కార్యకలాపాలను అభినందిస్తారు మరియు మీ సహకారాలను గౌరవిస్తారు. సామాజిక రంగంలో మీ పాత్ర మరియు బాధ్యత పెరుగుతుంది, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సంవత్సరం చివరి దశలో మీ దృక్పథం కూడా గణనీయంగా మారుతుంది. మీ కుటుంబంలో కొత్త సంబంధాల ప్రారంభాన్ని మీరు చూడవచ్చు. ఈ సమయంలో మీరు ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి మరియు పని చేయడానికి అవకాశాలను కూడా కనుగొనవచ్చు. మీరు సామాజికంగా మరింత చురుకుగా మారతారు. మీరు కొన్ని కొత్త పనులు మరియు కుటుంబ బాధ్యతలలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం ఆహ్లాదకరంగా ఉంటుంది. కొన్ని విషయాలు సమస్యలను కలిగిస్తాయి, కానీ వాటిని పరిష్కరించే బలమైన సామర్థ్యం మీకు ఉంటుంది. మీరు ఈ సమయాన్ని అంతర్గత మరియు బాహ్య స్థాయిలలో అనుభవిస్తారు. కెరీర్ నంబర్ వన్ ఉద్యోగం మరియు వ్యాపారం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వృషభ రాశి వారి కెరీర్ మరియు వ్యాపారానికి ముఖ్యమైన సంవత్సరం కావచ్చు. ఈ సంవత్సరం మీ పని నైపుణ్యాలు మరియు విధానంలో మార్పులతో నిండి ఉండవచ్చు. ఈ సమయంలో రాహువు మరియు కేతువులు మీ పనిలో అత్యంత ప్రభావవంతమైనవారు. అందువల్ల పని పట్ల మీ విధానం మరియు మీరు దానిని సంప్రదించే విధానం ఈ సంవత్సరం అనేక విధాలుగా ప్రత్యేకంగా ఉంటాయి. మీరు మీ పనిలో గణనీయమైన విజయాన్ని సాధిస్తారు. ఈ సమయం మీకు పురోగతి మరియు విజయ సంకేతాలను తెస్తుంది. వాటిలో వ్యాపారంలో విజయం, కొత్త అవకాశాలు మరియు స్థిరత్వం ఉన్నాయి. ఈ సంవత్సరం మీ కెరీర్ మరియు వ్యాపారానికి ఎలాంటి ప్రయోజనాలను తీసుకురావచ్చో వివరంగా అన్వేషిద్దాం. సంవత్సరం ప్రారంభంలో ఉద్యోగ ప్రయాణ అవకాశాలు వస్తాయి. మీరు మీ ఉద్యోగంలో మార్పు పట్ల కూడా ఉత్సాహంగా ఉండవచ్చు. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరియు వ్యాపార అవకాశాలు బాగా లాభాలను అందిస్తాయి. ఈ సమయంలో మీ సామర్థ్యం మరియు కృషి మీ వ్యాపారంలో గణనీయమైన విజయాన్ని తెస్తాయి. మీరు ఏ పని చేసినా మీ ఖచ్చితత్వం మరియు శ్రద్ధ మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. రాహువు కూడా అసంతృప్తిని తెస్తాడు. అంటే మీరు ఏ పని చేసినా మార్పు లేదా ఆవిష్కరణ కోసం నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. మార్చి నెల ఉన్నతాధికారులతో సంభాషించడానికి, పదవిని పొందే అవకాశంతో పాటు ఈ సమయం విదేశీ ప్రయాణాలకు కూడా సమయం అవుతుంది. ఏప్రిల్ తర్వాత పని సజావుగా కొనసాగుతుంది. మీ వ్యాపారానికి మంచి లాభాలను తెస్తుంది మరియు మీరు మీ పెట్టుబడులు మరియు పొదుపుల నుండి సానుకూల ఫలితాలను చూడవచ్చు. మీ పని సానుకూల ఫలితాలను ఇస్తుంది. కార్యాలయంలో మీకు గౌరవాన్ని తెస్తుంది. మీ కృషి మరియు అంకితభావం మీ ఉన్నతాధికారులు మరియు పనిలో సహోద్యోగుల నుండి మద్దతును పొందుతాయి. మీరు ఉద్యోగంలో ఉంటే ఇది మీకు మంచి సమయం అవుతుంది, ఎందుకంటే మీరు మీ ఉన్నతాధికారుల నుండి మద్దతు పొందుతారు. మీ పని నాణ్యత మరియు మీ సామర్థ్యం పదోన్నతికి అవకాశాలను తెరుస్తుంది. పనిలో మీ సహకారాన్ని ప్రశంసిస్తారు మరియు మీరు పదోన్నతి లేదా కొత్త బాధ్యతలను పొందవచ్చు. మీ సామర్థ్యాన్ని మరింత మెరుగుపరచడానికి కొత్త సాంకేతిక జ్ఞానాన్ని పొందే అవకాశం కూడా మీకు లభిస్తుంది.
జూన్ తర్వాత శనిపై బృహస్పతి దృష్టి మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ స్థానం పనిలో కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తుంది మరియు మీరు ఊహించని లాభాలను కూడా పొందుతారు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు నిర్దిష్ట చర్యలు తీసుకుంటారు మరియు మీ కృషికి ఫలితం లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో పనిచేసేవారు సానుకూల ఫలితాలను చూస్తారు. భాగస్వామ్యంతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మీరు మీ సలహాదారుల నుండి మార్గదర్శకత్వం కూడా పొందుతారు. ఇంటి నుండి పనిచేసే వారికి కూడా కొన్ని మంచి అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం మీ స్నేహితులు మరియు బంధువుల మద్దతు మీ వ్యాపారానికి కీలకం. మీరు కుటుంబ వ్యాపారంలో లేదా భాగస్వామ్యంలో పాల్గొంటే మీ సహోద్యోగులు మద్దతుగా ఉంటారు. వారితో కలిసి పనిచేయడం ద్వారా మీరు కొత్త వ్యాపార అవకాశాలను పొందడంలో విజయం సాధిస్తారు. మీ శత్రువులతో మీ సంబంధాలు బలపడతాయి మరియు వారు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టలేరు. ఈ సమయంలో హోటళ్లు, వస్త్రాలు మరియు నీటి ప్రాజెక్టులు విజృంభణను చూస్తాయి. ఈ భాగస్వామ్యం దీర్ఘకాలంలో ప్రయోజనకరంగా ఉంటుంది, ఎందుకంటే వారు మీకు సరైన మార్గదర్శకత్వం మరియు మద్దతును అందిస్తారు. మీ వ్యాపార విజయంలో ఆవిష్కరణ కీలక పాత్ర పోషిస్తుంది. కొత్త సాంకేతికతలు, కొత్త ఆలోచనలు మరియు మెరుగుదలలను ప్రవేశపెట్టడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని బలోపేతం చేస్తారు. ఈ సమయంలో మీరు సీనియర్ అధికారులు మరియు సీనియర్ వ్యక్తుల నుండి మద్దతు పొందుతారు. ఇది మీ వ్యాపారాన్ని వేరే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో మీకు సహాయపడుతుంది. వారి మార్గదర్శకత్వం మీ సామర్థ్యాన్ని మరియు విజయ అవకాశాలను పెంచుతుంది. మీరు మీ పోటీదారులను అధిగమించగలుగుతారు. మీరు భూమి, ఆస్తి లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యాపారంలో ఉంటే అక్టోబర్ తర్వాత మీరు ప్రత్యేక ప్రయోజనాలను అనుభవిస్తారు. ఈ కాలంలో భూమికి సంబంధించిన అన్ని కార్యకలాపాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి లావాదేవీల నుండి మీరు మంచి లాభాలను సంపాదించవచ్చు. అదనంగా మీరు ఒక ముఖ్యమైన భూమికి సంబంధించిన లావాదేవీలో విజయం సాధించవచ్చు. ఇది మీ వ్యాపారాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీరు భూమికి సంబంధించిన ప్రాజెక్ట్లో పెట్టుబడి పెడుతుంటే అది ఇప్పుడు విజయవంతమవుతుంది మరియు మీరు మంచి రాబడిని పొందుతారు. రెండో నంబర్లో ఆర్థిక పరిస్థితిని చర్చిస్తాము. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం వృషభ రాశి వారికి అనుకూలమైన ఆర్థిక సంవత్సరం. మీరు మీ కృషి ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు. ఈ సమయంలో ధనేష్ మరియు లాభేష్ల ప్రభావం మీ నిరంతర ప్రయత్నాల ద్వారా మీకు ఆర్థిక పురోగతిని తెస్తుంది.
సంవత్సరం ప్రారంభంలో మీరు మీ అదృష్టం ద్వారా అనుకూలమైన పరిస్థితులను కనుగొంటారు. పెద్దల సహాయంతో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. ఈ సమయంలో మీరు మీ డబ్బులో కొంత భాగాన్ని ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పెట్టుబడి పెట్టాలనుకోవచ్చు. మీరు కొంత భాగాన్ని బ్యాంకింగ్లో మరియు కొంత భాగాన్ని స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడి పెట్టాలనుకోవచ్చు. ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి మరియు సంపద మరియు ఆస్తికి సంబంధించిన వివిధ అవకాశాలను తెరవడానికి సానుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మెరుగుదలలను మీరు చూస్తారు. ఇది మీ జీవనశైలిలో కూడా మార్పుకు దారితీస్తుంది. సంవత్సరం మొదటి అర్ధభాగం వృషభరాశికి ఆర్థికంగా అనుకూలంగా ఉండవచ్చు, ఎందుకంటే లాభాల అధిపతి మరియు సంపద అధిపతి స్థానం రెండూ చాలా శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో మీ ఆదాయ వనరులు విస్తరిస్తాయి మరియు మీరు మీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదలను అనుభవిస్తారు. ఫిబ్రవరి మధ్యకాలం తర్వాత కాలం జీతం పెరుగుదలను కూడా అందించవచ్చు. ఈ సమయంలో మీరు కొత్త ఆర్థిక పెట్టుబడి వ్యూహాలపై పనిచేసే అవకాశం ఉండవచ్చు. భవిష్యత్తులో ప్రయోజనాలను పొందేందుకు తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ పెట్టుబడులలో కొన్ని సరైన దిశలో ఉంటాయి మరియు మీరు ఆర్థిక శ్రేయస్సు వైపు పయనిస్తారు. సంపద ఇంట్లో బృహస్పతి ప్రభావం మరింత ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించబడుతుంది. రెండవ ఇల్లు సంపద మరియు కుటుంబంతో ముడిపడి ఉంది మరియు బృహస్పతి ప్రభావం రత్నాలు మరియు ఆభరణాలకు సంబంధించిన విలాసాలను పొందడంలో మీకు సహాయపడుతుంది. ఈ సమయంలో మీకు డబ్బు కొరత ఉండదు మరియు మీ కుటుంబానికి అవసరమైన విలాసాలను పొందడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు బంగారం, వెండి లేదా ఏదైనా ఇతర రత్నాలు లేదా ఆభరణాలను కొనుగోలు చేయాలని ఆలోచిస్తుంటే ఇది సరైన సమయం అవుతుంది. ఈ బృహస్పతి ప్రభావం మీ జీవిత వైభవాన్ని మరియు శ్రేయస్సును పెంచడానికి మీకు అద్భుతమైన అవకాశాలను అందిస్తుంది. ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి మరియు శని యొక్క మిశ్రమ కోణం మీ అత్తమామల నుండి పూర్వీకుల ఆస్తి లేదా డబ్బును పొందే అవకాశాన్ని సృష్టించవచ్చు. ఈ సమయంలో మీరు కుటుంబానికి సంబంధించిన ఆస్తి లేదా డబ్బును పొందే సూచనలు ఉన్నాయి. ఈ సమయం మీరు సంపదను సంపాదించడానికి ఒక మలుపు కావచ్చు, ప్రత్యేకించి మీరు చాలా కాలంగా ఆస్తి కొనుగోలును పరిశీలిస్తుంటే.
మీరు పూర్వీకుల ఆస్తిలో వాటా లేదా మీ అత్తమామల నుండి ఆర్థిక సహాయం పొందవచ్చు. ఈ అవకాశం మీకు గణనీయమైన ఆర్థిక లాభాలను తెస్తుంది. మే, జూన్ తర్వాత పదకొండవ ఇంట్లో బృహస్పతి కోణం మీ ఆదాయ వనరులలో పెరుగుదలను సూచిస్తుంది. ఈ స్థానం మీకు ఆర్థికంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పదకొండవ ఇల్లు స్నేహాలు, నెట్వర్కింగ్ మరియు ఆదాయ వనరులకు సంబంధించినది. బృహస్పతి శనిని చూసినప్పుడు అది మీ ఆదాయానికి మార్గాలను తెరుస్తుంది. ఈ సమయంలో మీ ఆదాయం ఊహించని పెరుగుదలను అనుభవించవచ్చు. మీరు సాపేక్షంగా మెరుగైన ఆర్థిక పరిస్థితిని అనుభవిస్తారు. మీ ప్రయత్నాలు త్వరలో ఫలిస్తాయి మరియు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఆర్థిక విషయాలలో మరింత వివేకవంతంగా వ్యవహరిస్తారు మరియు ఈ సమయం మీకు సానుకూల ఆర్థిక మార్పులను తెస్తుంది. ఈ సమయంలో మీ వ్యాపారం లేదా వృత్తి పెరిగే అవకాశం ఉంది. ఇది మీ ఆదాయాన్ని కూడా పెంచుతుంది. సెప్టెంబర్, అక్టోబర్ తర్వాత మీరు భూమి, భవనాలు, వాహనాలు మొదలైన వాటికి సంబంధించిన విలాసాలను పొందే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మీరు బ్యాంకుల నుండి రుణాలు తీసుకోవడం మానేయాలి లేదా పెద్ద రుణాలు తీసుకోకుండా ఉండాలి. మొత్తం మీద ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆర్థికంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మొదటి అర్ధభాగంలో ఆదాయంలో పెరుగుదల మరియు పొదుపు అవకాశాలు ఉంటాయి. రెండవ భాగంలో ఖర్చులు మరియు కొత్త వస్తువులను సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. సంఖ్య మూడు, ప్రేమ జీవితం. మనం ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి చర్చిస్తాము. ఈ సంవత్సరం ప్రేమ విషయాలలో కొన్ని ప్రధాన మార్పులు సంభవించవచ్చు. వృషభ రాశి అధిపతి శుక్రుడు ప్రేమ, అందం మరియు ఆనందం మరియు శ్రేయస్సును సూచిస్తాడు. అందువల్ల వృషభ రాశి స్థానికులు ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలలో ప్రత్యేక అనుభవాలను అనుభవిస్తారు. ఇది వారి ప్రేమ గృహానికి అధిపతి అయిన బుధుడు కూడా ప్రభావితం చేస్తుంది. సంవత్సరం మొదటి అర్ధభాగం వృషభ రాశి స్థానికులకు ప్రేమ మరియు వైవాహిక జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావచ్చు. మీరు మీ ప్రేమ జీవితంలో కొన్ని సానుకూల క్షణాలను అనుభవిస్తారు మరియు మీ సంబంధాలలో కొత్త వెచ్చదనాన్ని అనుభవిస్తారు.
వైవాహిక జీవితం కూడా మెరుగుపడుతుంది, కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. ఈ సమయంలో మీరు మీ ప్రేమపై నమ్మకాన్ని కొనసాగించాలి. సంవత్సరం ప్రారంభంలో ప్రేమతో సంబంధం ఉన్న గ్రహాలు తొమ్మిదవ ఇంట్లో ఉంటాయి మరియు లగ్న అధిపతి కూడా దానితో సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు మీరు ప్రేమలో విజయం సాధిస్తారు. వృషభ రాశి వారికి మీరు గత విషయాలను మరచిపోయి మీ నిజమైన సంబంధాలను కనుగొంటారు. సంవత్సరం మొదటి అర్ధభాగం మీ ప్రేమ జీవితానికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ సంబంధాలలోకి కొత్త శక్తి ప్రవహిస్తుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉంటే మీ అవగాహన పెరుగుతుంది మరియు మీరు ఒకరికొకరు అంకితభావంతో ఉన్నట్లు భావిస్తారు. మీ భావాలు మరింత తీవ్రమవుతాయి మరియు మీరు మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపగలుగుతారు. మీరు ఒంటరిగా ఉంటే ఈ సమయంలో మీ హృదయానికి దగ్గరగా ఉండే ప్రత్యేకమైన వ్యక్తిని మీరు కనుగొనవచ్చు. శుక్రుడు మరియు బుధుడు రాహు, కేతువు అక్షంలో ఉన్నప్పుడు సంబంధాలలో అధిక ప్రేమ మరియు భక్తి కొన్నిసార్లు వివాహేతర సంబంధాలకు దారితీయవచ్చు. ఇది హానికరం కావచ్చు. మీ సంబంధాలలో సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. మూడవ పక్షం నుండి జోక్యం మీ వివాహంలో సమస్యలను కలిగిస్తుంది, కాబట్టి మీరు మీ వ్యక్తిగత జీవితంలో గోప్యతను కాపాడుకోవాలి. వృషభ రాశి వారికి సంవత్సరం మొదటి అర్ధభాగంలో వైవాహిక జీవితం కొన్ని ఒడిదుడుకులను అనుభవించవచ్చు. అయితే మీ సంబంధం బలంగా మరియు సామరస్యపూర్వకంగా ఉంటుంది. ఈ సమయం మీ వివాహ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. కానీ కొన్ని సమస్యలు తలెత్తవచ్చు, ముఖ్యంగా కుటుంబ విషయాలకు సంబంధించి. మీ మధ్య ఎలాంటి విభేదాలు రాకుండా ఉండటానికి మీరు మీ భాగస్వామి కుటుంబాన్ని మరియు వారి చర్యలను అర్థం చేసుకోవాలి. వృషభ రాశివారు తమ భాగస్వామి ఆరోగ్యం, వృత్తి మరియు కుటుంబ పరిస్థితిపై కూడా శ్రద్ధ వహించాలి. తద్వారా వారు మీ పట్ల మరింత సున్నితంగా మారతారు. సంవత్సరం ద్వితీయార్ధంలో మే నుండి జూన్ వరకు బృహస్పతి ప్రభావం మరియు శని స్థానం ఎనిమిదవ ఇంటిని ప్రభావితం చేస్తాయి మరియు మీరు ఊహించని కొన్ని విషయాలను వినవచ్చు. ఈ సమయంలో సమస్యలను పరిష్కరించడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేయవలసి ఉంటుంది.
వృషభ రాశి వారికి సంవత్సరం చివరి భాగం ప్రేమ పరంగా, ముఖ్యంగా వైవాహిక జీవితంలో మంచిగా ఉంటుంది. మీరు మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి చర్యలు తీసుకుంటే, ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు వివాహం చేసుకునే అవకాశం ఉంది. వివాహ ప్రతిపాదనలు లేదా వివాహం గురించి చర్చలు మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. సంబంధంలో ఉన్నవారికి నిశ్చితార్థం లేదా వివాహం వైపు అడుగులు వేయడానికి ఇది సరైన సమయం. నాలుగో సంఖ్యలో ఆరోగ్యం గురించి చర్చిద్దాం. ఈ సంవత్సరం వృషభ రాశి వారి ఆరోగ్య పరిస్థితి కొంతవరకు బాగుంటుంది, కానీ కొన్ని సందర్భాల్లో అది ఆందోళనకరంగా ఉంటుంది. ఆరోగ్య గృహాధిపతి మరియు మనస్సు అధిపతి శుభస్థానాల్లో ఉన్నప్పుడు మీరు ఆనందం మరియు శ్రేయస్సుతో నిండి ఉంటారు. ఆరోగ్య దృక్పథంలో మీరు ప్రారంభ దశలలో కొన్ని మందగమనాలను అనుభవించవచ్చు, కానీ మీరు త్వరలో ఈ చిన్న సమస్యలను అధిగమించి మంచి స్థితిలో ఉంటారు. రాబోయే కాలం సానుకూలంగా మరియు శుభప్రదంగా ఉంటుందని నిరూపించబడుతుంది. ఈ సంవత్సరం మీరు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదలలను చూస్తారు. మీ జీవనశైలి కూడా మారుతుంది. మీరు ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలనుకునే కొన్ని కొత్త కార్యకలాపాలలో పాల్గొనవచ్చు. మీరు మానసిక ప్రశాంతత మరియు శారీరక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తారు. జనవరి మధ్య నుండి మీరు మీ ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదలలను చూడటం ప్రారంభిస్తారు. ఈ సమయం మీ శరీరాన్ని పునరుజ్జీవింపజేయడానికి మరియు ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఇస్తుంది. మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడినప్పుడు మీ శక్తి స్థాయిలు పెరుగుతున్నట్లు మీరు భావిస్తారు. ఈ సమయంలో మీరు ఎటువంటి శారీరక అలసట లేదా బలహీనతను అనుభవించరు. మీరు గతంలో ఏవైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే, ఈ కాలంలో అవి చాలా వరకు నయమవుతాయి. ఈ సమయంలో మీ సామర్థ్యం కూడా పెరుగుతుంది. మీ రోజువారీ పనులను పూర్తి ఉత్సాహంతో మరియు శక్తితో పూర్తి చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ శరీరం తాజాగా ఉంటుంది మరియు మీరు ప్రతి పనిలో చురుకుగా పాల్గొంటారు. ఆరోగ్యకరమైన జీవనశైలికి సమతుల్య ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం అవసరం. మరియు ఈ సంవత్సరం మీరు ఈ రెండు అంశాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు.
మీరు శారీరకంగా చురుకుగా ఉండటానికి ప్రేరణ పొందుతారు మరియు మీ దినచర్యలో క్రమం తప్పకుండా వ్యాయామాన్ని చేర్చుకుంటారు. యోగా, ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామం మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడతాయి. ఈ సమయంలో మీరు తీపి ఆహారాలు తినడానికి కూడా ఎక్కువగా మొగ్గు చూపుతారు, కాబట్టి మధుమేహం ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా కాపాడుకోవచ్చు. ఈ సమయంలో మీ జీవనశైలిలో ఎక్కువ పండ్లు, కూరగాయలు మరియు పోషకమైన ఆహారాలను చేర్చుకోవడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. సరైన ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మానసిక సమతుల్యత లభిస్తుంది మరియు మీ శరీర సామర్థ్యం పెరుగుతుంది. బృహస్పతి యొక్క శుభ ప్రభావం మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ గ్రహం మిమ్మల్ని శారీరకంగా మరియు మానసికంగా శక్తివంతం చేస్తుంది. బృహస్పతి యొక్క సానుకూల ప్రభావం మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది మరియు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. నాల్గవ ఇంట్లో కేతువు ప్రభావం కారణంగా ఛాతీ వ్యాధులు, గుండె జబ్బులు మరియు వాత మరియు పిత్త సంబంధిత వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఈ విషయాలపై శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం శారీరకంగానే కాకుండా మానసిక దృక్కోణం నుండి కూడా ముఖ్యం. మీరు ధ్యానం, యోగా, జిమ్ లేదా ప్రాణాయామం వంటి కార్యకలాపాలను స్వీకరించవచ్చు. ఈ కార్యకలాపాలు మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు మీ ఆలోచనలు స్పష్టంగా మరియు మరింత సానుకూలంగా మారతాయి. మానసిక సమతుల్యతను కాపాడుకోవడం మీ శారీరక ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ సంవత్సరం మీరు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మరియు మీ అన్ని శారీరక పరిస్థితులను పర్యవేక్షించడం చాలా ముఖ్యం. మీరు ఏవైనా మానసిక మరియు శారీరక సమస్యలకు సహజ పరిష్కారాల కోసం కూడా శోధించవచ్చు. మీరు ఏవైనా చిన్న అనారోగ్యాలను ఎదుర్కొంటే, త్వరగా కోలుకోవడానికి మీరు ఇంటి నివారణలు లేదా ఆయుర్వేద చికిత్సలకు ప్రాధాన్యత ఇస్తారు. మొత్తం మీద వృషభ రాశి ఆరోగ్య రంగంలో సానుకూల మార్పులను తెస్తుంది. సంవత్సరం మొదటి అర్ధభాగం శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ ఆరోగ్యం గురించి మరింత స్పృహతో ఉంటారు మరియు మీ జీవనశైలిలో అవసరమైన మార్పులు చేసుకుంటారు.
కాబట్టి నా ప్రియమైన మిత్రులారా, మీరు ఈ వీడియోను వ్యాఖ్యలలో ఎలా ఇష్టపడ్డారో మాకు తెలియజేయండి. మరియు మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. మీకు మంచి రోజు. ధన్యవాదాలు.